ఈ భూమిపైన ఏర్పడిన పదిహేడవ పదార్థం క్లోరిన్ అండి. క్లోరిన్ అనేది మనకి భూమిపైన మరియు వాయు రూపంలో మరియు సముద్రంలో కూడా లభిస్తుంది. ఈ భూమిపైన దొరికే మూలకాలలో క్లోరిన్ అనేది ఇరవైవదండి. అంటే అంత పర్సంటేజ్ అనేది భూమిపైన మనకి ఇది లభిస్తుంది. ఇది ఎక్కువగా మనకి సముద్రాలలో సో సోడియం అణువులతో బంధించబడి ఉంటుంది. అంటే మనకి సాల్ట్ రూపంలో ఉంటుంది. దీ వీటిని మనము హ్యాలోజన్ అంటాము. హ్యాలోజన్ అంటే ఏంటంటే మనకి సాల్ట్ని ఏర్పరిచేవి, అంటే లవణాలను వేరే అణువులతో చర్య జరిపి లవణాలను ఏర్పరిచే వాటిని మనం హ్యాలోజన్ అంటాము. దాంట్లో ఇది ఒకటి క్లోరిన్ అనేది హ్యాలోజన్ అండి. సో దీన్ని మనం ఉప్పు ఏర్పరిచే పరమాణువు కూడా చెప్పుకోవచ్చు. ఎగ్జాంపుల్ చెప్పచ్చు అంటే మనం సోడియం క్లోరైడ్. సోడియం క్లోరైడ్ అనేది సోడియంతో క్లోరిన్ చర్య జరిపి మనకి సాల్ట్ సాల్ట్ అనేది ఏర్పరుస్తుంది కదా. ఈ సాల్ట్ని మనం రోజువారీ వంటల్లో యూజ్ చేస్తాం కదా. సాల్ట్ లేకపోతే మనకి కర్రీస్ అనేవి టేస్ట్ ఉండవు. సో క్లోరిన్ అనేది మనకి సాల్ట్ని ఏర్పరచడంలో ముఖ్య పాత్ర వహిస్తుంది. సో హాలోజన్ అంటే ఫ్లోరిన్ కానీ, క్లోరిన్ కానీ, బ్రోమిన్ కానీ ఇవన్నీ మనము హాలోజన్ అంటాం. అంటే వేరే పదార్థాలతో చర్య చర్య జరిపినప్పుడు మనకి సాల్ట్స్ అనేవి ఏర్పడడం జరుగుతుంది. సో మామూలుగా వాయు రూపంలో లభించే క్లోరిన్ అనేది మనకి సాధారణంగా గది ఉష్ణోగ్రత వద్ద లైట్ పసుపు, కొంచెం లైట్ ఎల్లో, గ్రీన్ కలర్లో మనకి లభిస్తుంది. అంటే క్లోరిన్ అనేది అత్యంత చర్యాశీలత గల మూలకము. ఎందుకంటే ఇది స్థిరత్వం పొందడానికి ఒక ఒక ఎలక్ట్రాన్ తక్కువ ఉంటుంది కాబట్టి ఇది ఒక ఎలక్ట్రాన్ ఇవ్వడం ద్వారా లేదా ఎలక్ట్రాన్ గ్రహించడం ద్వారా ఇది స్థిర స్థిరత్వాన్ని పొందుతుంది. కాబట్టి ఇది అత్యంత చర్యాశీలత గల మూలకం లేదా పరమాణువుగా చెప్పుకో చెప్పుకోవచ్చు. ఇది ఇది ఒంటరి స్థితిలో వేరే క్లోరిన్ పరమాణువుతో చర్య జరిపి క్లోరిన్ వాయువు అనేది ఏర్పరుస్తుంది. క్లోరిన్ వాయువు అనేది గాలి కన్నా చాలా బరువైనది. దీన్ని మొదటి ప్రపంచ యుద్ధంలో సైనికులను చంపడానికి యూజ్ చేశారంటే ఇది గాలి కన్నా బరువైనది కాబట్టి సైనికులు మనకు బంకర్లలో యుద్ధాలు చేస్తారు కదా, భూ భూగర్భంలో ఉన్న బంకర్లలో యుద్ధాలు చేసినప్పుడు ఆ బంకర్లోకి వాయువును వదిలి వదలడం ద్వారా అక్కడ ఉండే ఆక్సిజన్ లభ్యతలు అనేది ఈ వాయువు అనేది తగ్గింపజేసి సైనికులు ఊపిరాడక చనిపోతారండి. సో కాబట్టి క్లోరిన్ వాయువు ఇంకా మనం ఎక్కడ యూజ్ చేస్తామంటే వాటర్ని శుద్ధి చేయడంలో కానీ, ఇంకా గ్రీన్ గ్రీన్ అంటే మనకి పెద్ద పెద్ద ట్యాంకుల్లో మనకి ఆల్గే కానీ, బ్యాక్టీరియా కానీ, ఇంకా గ్రీన్ కలర్ ఫంగ గ్రీన్ కలర్లో పెరిగే మనకి నాచు ఉంటుంది కదా, వీటిని చంపడానికి క్లోరిన్ కూడా క్లోరిన్ వాయువును యూజ్ చేస్తారు.